ఉద్యోగ విరమణ ఒక బాధాకరం అనిపిస్తుంది, ఒక రకంగా సంతోషం కూడా అనిపిస్తుంది. బాధ ఎందుకంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఒక ప్రదేశంతో అనుబంధం పెనవేసుకుంటుంది. అక్కడ ప్రతి ఇటుక, ప్రతి గోడ అను మన జీవితంలో ఒక భాగమై ఉంటుంది. ముఖ్యంగా టీచర్లకు ఆ ప్రదేశాన్ని విడిచిపోతున్నామేమో, ఈ స్థలం మీద మా హక్కును మేము కోల్పోతున్నామేమో ఒక తెలియని బాధ మనసును కలిచివేస్తూ ఉంటుంది. మరోవైపు ఇన్ని సంవత్సరాలు పిల్లల మీద శ్రద్ధ పెట్టినాం, స్కూల్ పిల్లల మీద, మా కుటుంబం మీద, మా మనవళ్ళకు సమయం కేటాయి కేటాయించలేకపోయినాం. ఇప్పుడు సమయం దొరికింది, వారి పట్ల కూడా శ్రద్ధ వహించవచ్చు అన్న ఆనందం ఒకవైపు, ముఖ్యంగా జీవిత భాగస్వామి కూడా సమయం కేటాయించలే, ఇప్పుడు కష్ట సుఖాలు వాళ్ళతో పంచుకోవాలి అనే ఒక ఆనందం ఉంటుంది. ఈ రెండింటి మధ్య సంఘర్షణనే పదవీ విరమణ అప్పుడు మనసును తొలిచిపెట్టుకుంటున్న విషయం. అయితే ఈరోజు విలియం గారికి చెప్పదలుచుకున్నది ఒకటే, మీరు ఇంకా చాలా ఫిట్గా ఉన్నారు, తగినంత సమయం మీ కుటుంబ సభ్యులకు మిగతా కార్యక్రమాలకు ఇవ్వండి. ఆ తర్వాత మళ్ళీ కూడా మహబూబ్ నగరం మహబూబ్ నగర్ పట్టణం మీ సేవలను కోరుకుంటుంది. మీరు పంచిన ఆప్యాయత, మీరు పంచిన మీరు చూపిన నిబద్ధత, మీ సిన్సియారిటీ ఎంతోమంది విద్యార్థుల జీవితాలను సరైన మార్గంలో నిలబెట్టింది. కాబట్టి మహబూబ్ నగర్కి మీ అవసరం ఉంది, మా అందరికీ కూడా మీ అవసరం ఉంది. ఖచ్చితంగా ఫ్యామిలీ కమ్స్ ఫస్ట్. ఆ బాధ్యతలు నెరవేరిన తర్వాత మీరు మళ్ళీ సమయాన్ని మహబూబ్ నగర్కి కేటాయించాలి అని చెప్పి మిమ్మల్ని కోరుకుంటూ, ఇక్కడ ఇప్పుడిప్పుడే ఇప్పుడు ఇది పట్టణం నుంచి నగరం అయింది, దీన్ని మున్సిపాలిటీ నుంచి కార్పొరేషన్ చేసుకున్నాం. తెలంగాణలోనే ఈరోజు శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ఒక మహానగరంగా మహబూబ్ నగర్ ఈరోజు మెల్లమెల్లగా అడుగులు వేస్తూ ఉంది. ఈ అభివృద్ధి పదంలో మీరు కూడా భాగస్వాములు కావాలి. అభివృద్ధి అంటే రోడ్లు, ట్రైన్లు, బిల్డింగ్సే కాదు. అభివృద్ధి అంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్, విద్య, schools, skill development centre, భవిష్యత్, ఇది అభివృద్ధి. ఈ అభివృద్ధిలో మీరు కూడా భాగస్వాములు కావాలి. చదువు అంటే కేవలం పుస్తకాలు చదువుకొని పుస్తకాల పురుగులాగా ఉండడం కాదు. స్పోర్ట్స్ కూడా చదువులో ఒక అంతర్భాగం. స్పోర్ట్స్ నేర్పించే, వ్యా క్రీడలు నేర్పించే అనేక విషయాలలో విద్యార్థులు వాటిని చదువు మీద ప్రయోగిస్తే వాళ్ళు ఉన్నతులుగా నిలుస్తారు. కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, టీమ్ స్పిరిట్ పెరుగుతుంది, ఒకరినొకరు అర్థం చేసుకుంటారు, భవిష్యత్తులో వాళ్ళు సమాజానికి ఉపయోగపడతారు. కేవలం పుస్తకాల పురుగులాగా ఉండి నువ్వు ఐఐటిలో ర్యాంక్ కొట్టినా, ఐఏఎస్ కలెక్టర్లైనా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు ఆ మనసుకు చేరవు. అందుకే క్రీడ అనేది మన విద్యలో ఆంతరంగిక భాగం, దానికి అవినాభావ సంబంధం ఉంటుంది, ఒక అంతర్భాగం. కాబట్టి ఈరోజు ఇంకా ఎన్నో ఫెసిలిటీస్ డెవలప్ చేయాలి. ప్రతి పాఠశాలలో పిల్లలకు క్రీడల పట్ల ఆసక్తి పెంచాలి. వీటన్నిటికీ కూడా మనం ఒక టీంను తయారు చేసుకోవాలి. దాంట్లో మీరు కూడా ఒక కీలకమైన భాగస్వామ్యం మీది ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం.
నా పదవీ విరమణ సన్మాన సభకు ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాస్ గారు చేశారు. అదేవిధంగా హర్షవర్ధన్ రెడ్డి, గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు పిసిసి అధికార ప్రతినిధి, పిఆర్టీయు వ్యవస్థాపక అధ్యక్షులు, వాళ్ళు కూడా అటెండ్ అవుతున్నారు. నేను పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జాబ్కి నేను మోడర్న్ స్కూల్లో జాబ్కు నేను సెలెక్ట్ అయ్యాను. అప్పటి నుంచి ఈరోజు వరకు thirty nine thirty nine years of service చేసిన. నా సర్వీస్లో ఎంతోమంది పిల్లలు, చాలామంది పిల్లలు నేషనల్స్, ఇంటర్నేషనల్స్, స్టేట్లో గోల్డ్ మెడలిస్ట్ ఉన్నారు. ఎంతోమంది ప్రభుత్వ ఉద్యోగాల్లో స్థిరపడ్డ వాళ్ళు ఉన్నారు. ఇంజనీరింగ్ కానీ, మన ఇన్కమ్ ట్యాక్స్ కానీ, సెల్ ట్యాక్స్లో, పోలీస్ డిపార్ట్మెంట్లో, అదేవిధంగా ఇంజనీరింగ్లో ఎంతోమంది MAHABUBNAGAR జిల్లాలో మన పనిచేసే వాళ్ళు ఇంజనీర్స్ కూడా చాలామంది మా నా స్టూడెంట్స్ చాలామంది ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా నేను ఇక్కడ సర్వీస్ చేసినప్పటి నుంచి మీడియా ప్రతినిధులు కానీ, లేకపోతే వేరే అసోసియేషన్స్కు సంబంధించిన అందరూ కూడా నాకు సహకరించి నాకు మంచి ప్రోత్సాహాన్ని ఇచ్చి నేను ఈరోజు ఇంత మంచిగా రిటైర్ అవుతున్నా. కాబట్టి నా వెనకాల ఈరోజు నేను స్టేజ్కి ఎక్కిన ఇంత ఉన్నా అంటే ఎంతోమంది వ్యాయామ ఉపాధ్యాయులు నా వెనకాల ఉండి ప్రోత్సహించి నేను ఈ విధంగా నేషనల్స్లో కానీ ఎక్కడ కానీ నేను పేరు తెచ్చుకున్నా అంటే నా కుటుంబ సభ్యులు అందరూ కూడా సహకరించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు.
శ్రీ విలియమ్స్ గారి వాళ్ళ మిస్సెస్ను. నేను కూడా వ్యాయామ ఉపాధ్యాయురాలు వ్యాయామ ఉపాధ్యాయురాలినే. మరి సారు ఎనభై ఆరు నుంచి కూడా ఈ మోడ్రన్ స్కూల్లో సేవలు అందిస్తూ నలభై ముప్పై తొమ్మిది సంవత్సరాలుగా మరి ఎంతోమంది కృషికి ఆయన చాలా ప్రోత్సహించబడడానికి కారణం మరి ఎంతోమంది ఆయనకు కోఆపరేట్ చేయడం బట్టే ఈ స్థాయికి ఆయన ఇన్నేళ్ళు మరి ముఖ్యంగా ఆయురారోగ్యాలతో మరి ఇప్పుడున్నటువంటి లివింగ్ స్టైల్లో కూడా ఎన్నో స్టేట్స్ కానీ నేషనల్స్ ఆడి ఆడినప్పుడు చాలా దూర ప్రయాణాలు కూడా చేయవలసి వచ్చింది. ఒక్కోసారి వారం రోజులు కూడా ఇంటికి రాని పరిస్థితులు ఉన్నాయి. చాలాసార్లు చాలామంది పిల్లలు చిన్న చిన్నగా ఉన్నప్పుడైతేనేమి ఇంటికన్నా ఎక్కువ కూడా ఆయన సమాజ సేవకే చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చినారు. మరి ఆయన స్టూడెంట్స్ ఈరోజు మంచి మంచి పదవుల్లో చాలా ఉన్నత పదవుల్లో ఉండడమే కాకుండా మరి ముఖ్యంగా మా ఉపాధ్యాయ వ్యాయామ ఉపాధ్యాయ కుటుంబంలో స్థిరపడినటువంటి ఏ టీచర్స్ అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక తమ్ముడు మాకు అన్న అనే భావంతో ఈరోజు ఇంత పెద్ద సత్కారం ఆయనకు చేస్తున్నందుకు మరి మా ఇద్దరు దంపతుల తరపున మా వ్యాయామ ఉపాధ్యాయ కుటుంబానికి అంతటి కూడా నేను నా భర్త ఎప్పుడూ రుణపడి ఉంటాము. అలాగే మీ మీడియా మిత్రులని సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు, చాలా కోఆపరేట్ చేస్తారని చెప్పేసి. ఎలక్ట్రానిక్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ చాలా చాలా మీరు సార్కి ప్రోత్సాహంగా ఉన్నారు ఇన్ని రోజులు. అందుకు మీకు కూడా మా కృతజ్ఞతలు ఎల్లవెల్ల ఆశిస్తున్నాము. ఇప్పుడు ఎప్పుడు కూడా సార్ ఇంకా కూడా ముందు ఏదైనా ఉన్నప్పటికీ కూడా ఇంకా సర్వీస్ కూడా అందించడానికి కూడా ఆయన ముందుకు ఉంటారు.